సన్న వడ్లు వేసుకుంటే నష్టం జరుగుతుంది, దిగుబడి రాదు, దానికి పెట్టుబడి ఎక్కువవుతుంది, ఎక్కువ కాలం కూడా ఉంటుంది, నెల రోజులు ఎక్కువ ఉంటుంది. సన్న వడ్లు మన తెలంగాణలో వెయ్యరు, దొడ్డొడ్లు వేస్తారు, దొడ్డొడ్లు కొనాలి అని ఆ రోజు డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి విశ్లేషణ చేసుకోమంటున్నా నేను ప్రజలందరినీ కూడా. ఆయన పాపం దొడ్డొడ్లు కేంద్ర కొనకున్న వేల కోట్ల లాస్ తోటి ఆ రోజు కొని రైతు దగ్గర ప్రతి గింజ కొన్నారు, తడిసిన ధాన్యం కూడా కొన్నారు. 10 ఏళ్ళు చిన్న రైతులకు ఇబ్బంది లేకుండా కాపాడారు. అది కేసీఆర్ గారి లక్షణం. నీ లక్షణం ఏందయ్యా? ఏం చెప్పాను? ఎలక్షన్ల ముందు, నీ అసెంబ్లీ ఎన్నికల ముందు మక్కలు కొంటావు, జొన్నలు కొంటావు, కందులు కొంటావు, ఒడ్లు కొంటావు, కింటాకు 500 బోనస్ ఇస్తావు అని అన్నిటికీ ఇస్తావు నువ్వు. ఎటుపోయావు? మళ్ళీ అది ఇదే మాట నువ్వు పార్లమెంట్ ఎన్నికల ముందు ఎందుకు చెప్పలే? అంటే నీకు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినా ఇక దులుపుకున్నావు. సన్న వడ్లది ఇప్పుడు బయట రేట్ ఎంత ఉన్నది? 3000 ఉన్నది కింటాకు. సన్న వడ్లది 3000, 2800, 2900కు అమ్ముతారు. ఇలా బోనస్ ఎవరికి ఇస్తాడు? దాని ధర ఉండనే ఉండే. నీకు అమ్మితే 2200 వస్తాండి, బయట అమ్మితే ఎక్కువ వస్తాడు. నువ్వు ఇచ్చేది ఎంత? ఈ బోనస్ తోటి 2700 అవుతా, 2700కి ఎక్కువ బయట అమ్ముతూనే ఉండే. అంటే రేవంత్ రెడ్డి గారి బ్రోకర్ మాటలు ఒక్కసారి ఎట్లున్నాయో అర్థం చేసుకోండి. రైతుల గోసల నుంచి రైతులు పంట పండిందే తక్కువ ఈసారి. నువ్వు చేయబట్టే కాళేశ్వరం వంక పెట్టినావు, కరెంటుకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతాను, వృధా చేస్తానని చెప్తివి, కరెంటు కట్ చేస్తేవి, నీళ్లు లేకుండా చేస్తే వరంగల్ జిల్లాకు పంటలే తక్కువ, 50% పండినాయి. ఆ 50% పంటలు 2 నెలల బట్టి కల్లాల పంటి ఉన్నాయి. మళ్ళా ఈరోజు రైతుల మీద ఎంత దెబ్బతీశావు నువ్వు? రైతులు ఎంత బాధపడతారు అంటే ఇక దొడ్డు వడ్లేసు ఆశతో ఉండే బోనస్ ఇస్తావు బోనస్ ఇస్తావు అని మాట్లాడావు. అంటే అబద్ధ మాటలతోటి మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేశావు. నీకు ఎన్నికలు అయిపోయినాయి. నేను ఒక్కటే చెప్తున్నా, ఒక్క హామీ నువ్వు నిలబెట్టుకోలేవు. దయచేసి నీ గ్రాడ్యుయేట్ యువకులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చేతులెత్తి మొక్కుతున్నా, తప్పుడు వ్యక్తిలో రేవంత్ రెడ్డి ఇంకా నెంబర్ 1, నెంబర్ 2 కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న. మరి అసుంటి వ్యక్తులకు వేస్తే మనమే ఇబ్బంది పడతాం.